హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను.
ఈరోజు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఈరోజు మా ఫ్యామిలీలో చిన్న పార్టీలా చేసుకుంటున్నాము. Bamboo chicken అందరూ వినే ఉంటారు కదండి, అదేనండి Bongu chicken. చాలా మంది తిని కూడా ఉంటారు. కానీ ఈరోజు మేము డిఫరెంట్గా Bamboo fish చేయబోతున్నాం అనమాట. bongu fish కొంచెం కష్టమైనా కానీ ఫ్యామిలీ అందరం కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేసామండి. వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాదండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక ఒకసారి వీడియోస్ చూసి నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవేంటంటే బ్యాంబూ ట్రీస్ అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. Bamboo chicken చేయాలంటే ఖచ్చితంగా బ్యాంబూ కర్రలు అయితే కావాలి కదండి. ఇక్కడ చూడండి మా పవన్ ఎంత కష్టపడుతున్నాడో పాపం. ఈ Bamboo chicken చేయాలన్న ఆలోచన అయిందే. ఇవి కట్ చేయడం మన వల్ల కాదని చెప్పేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కన పని చేస్తున్నారనమాట. వడ్రంగి పని చేసే వాళ్ళకి ఇచ్చి కట్ చేయించాము. మా వాళ్ళు యూట్యూబ్ వీడియో కోసం అని చెప్పి మరీ కట్ చేయించారంట. పాపం బాగా కట్ చేశారు. ఈ కర్రల్లో మధ్యలో వైట్ గా పౌడర్ లా ఉంటది అనమాట. అదంతా కూడా బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కర్రల్ని మేము ముందే కట్ చేయించి పెట్టుకున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ చికెన్ అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాము. యాక్చువల్లీ ఇదంతా కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటున్నాం అనమాట. అంటే మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు. ముందు వీడియోస్ లో కూడా చెప్పానండి నేను, మా తోటికోడలు వాళ్ళందరూ వచ్చినప్పుడు అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తుంటామని.
అదిగో వీడియో చూడండి, అలా చూడండి, అందరూ అలా చూడండి, హాయ్ చెప్పండి. ఈ రోజు ఏం చేస్తున్నాం మనం గట్టిగా చెప్పాలి. చికెన్ కాదు, బొంగులో చికెన్.
ఇక్కడైతే నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా మసాలా పెట్టి పక్కన పెట్టుకోవాలి. సో దానికోసం అయితే క్లీన్ చేసుకున్న చికెన్ని తీసుకున్నాను. తర్వాత దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ క్వాంటిటీ అనేది 2 kgs వరకు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ పసుపు వేసి క్లీన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ అలాగే కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మసాలాలు ఎంతే వేయాలని ఏం లేదండి, కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మసాలా పౌడర్స్ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత దీనిలో హాఫ్ కప్ వరకు గట్టిగా ఉన్న పెరుగును వేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మా పిల్లలు నిమ్మకాయ రసం వేయమంటే మేము వేస్తాం మేము వేస్తామని చెప్పేసి కొట్టుకుంటున్నారనమాట. వీళ్ళు గోలకి ఏది మర్చిపోతానో అనిపిస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ముందే చెప్పాను కదండి ఏదో ఒకటి మర్చిపోయేలా ఉన్నానని చెప్పేసి నేనైతే ఇందులో ఆయిల్ వేయడం మర్చిపోయాను. తర్వాత వేసి కలిపాను అనమాట. మీరైతే ముందుగానే ఆయిల్ కూడా మసాలాలతో పాటు వేసుకుని కలిపేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ముందే చెప్పాను కదండి మేము bongu fish కూడా తయారు చేస్తున్నామని చెప్పేసి. సో ఫిష్కి మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందాం. ఫిష్ మసాలా కోసం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్లు. తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా కారం వేసుకోవాలి. చేపలతో ఏ రెసిపీ చేసినా కూడా కొంచెం స్పైస్ ఎక్కువగానే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చేపలతో ఇటువంటి రెసిపీ చేసేటప్పుడు సాల్ట్ సరిపోకపోతే తర్వాత కలుపుకోవడానికి కూడా ఉండదండి. సో ముందుగానే ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత దీనిలో మెత్తగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. దాంతో పాటుగా 2 చెక్కల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేమైతే చేపలు 3 పెద్దవి తీసుకున్నామండి, ఆ క్వాంటిటీకి చెప్తున్నాను నేను. తర్వాత దీనిలో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫిష్కి పట్టించుకోవాలి. ఇక్కడ మేము ముందుగానే చేపల్ని బాగా క్లీన్ చేసుకుని ఉప్పు పసుపుతో బాగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాము, ఘాట్లు పెట్టుకుని. ఈ మసాలా అంతా కూడా చేపలకి బాగా పట్టించాలి. ఇక్కడ మేము ఈ రెసిపీ నార్మల్ ఫిష్ తోనే చేస్తున్నాము, కానీ సీ ఫుడ్ అంటే సముద్రం చేపలు అవి ఉంటాయి కదండి, వాటితో అయితే ఇంకా బాగుంటుంది. ఇలా మసాలా పట్టించిన చేపల్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీటిని శుభ్రంగా మసాలాలో స్నానం చేయించేసాము ఏకంగా. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని బ్యాంబూ స్టిక్స్ లో పెట్టేసుకుందాము. ఈ కర్రలను అయితే లోపల బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత దీనిలో చికెన్ స్టఫ్ చేసుకోవాలి. మా పిల్లలు చూడండి ఇక్కడ ఇద్దరు ఎలా కొట్టుకుంటున్నారో ప్లేసుల కోసం. ఏదో బస్సులో కొట్టుకునే వాళ్ళం కదా ఇంతకు ముందు, అలా ఉందన్నమాట. మాతో పాటుగా వీళ్ళకి కూడా Bamboo chicken చేసి తినేంత వరకు కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నారు. ఈ Bamboo chicken చేయడానికి కర్త కర్మ క్రియ కూడా మా పవన్ గారే అనమాట. తనే ఈ స్టిక్స్ లో పెడతానన్నాడని చెప్పేసి పెట్టమన్నాము. ఎలాగో తన చెయ్యి లోపలికంటూ వెళ్తుందని చెప్పేసి తన్నే పెట్టమన్నాము. ఇంకా చికెన్ అంతా కూడా ఈ కర్రల్లో మొత్తం అంతా కూడా కుక్ చేసుకోవాలి. ఇలాగ కింద ట్యాప్ చేసుకుంటూ పట్టినంత వరకు కూడా పెట్టుకోవాలి, కొద్దిగా గ్యాప్ ఉంచుకుని. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే గ్రీన్ కలర్లో ఉన్న బ్యాంబూ కర్రలు తీసుకోవాలి. ఇక్కడ ఎల్లో కలర్ది ఈజీగా వచ్చేసిందని చెప్పేసి ఇది తీసుకున్నారంట. దీనికి క్రాక్స్ వచ్చేసాయి. మంట మీద పెట్టగానే క్రాక్స్ ఉన్న స్టిక్స్ అన్ని కూడా విడిపోయాయి అనమాట. అందుకనే ముందుగా చెప్తున్నాను. చికెన్ పెట్టడానికి అయితే ఏం కష్టపడలేదు కదండి, ఫిష్ని పెట్టడానికి మాత్రం చాలా కష్టపడ్డారు అసలు. చేపలు కొంచెం పెద్ద సైజు ఉండడం వల్ల ఈ స్టిక్స్లో పెట్టడానికి చాలా కష్టమైంది అనమాట. ఎలాగోలాగా కుక్కేసాము లోపలికి. ఇలాగ అన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత ఈ బ్యాంబూ స్టిక్స్కి పైన అరటి ఆకు ఉంటుంది కదండి, అరటి ఆకును మడత పెట్టి ఇలా పెట్టుకోవాలి. కొంచెం టైట్గానే పెట్టుకోవాలండి, లేదంటే చికెన్లోంచి వచ్చిన వాటర్ ఇదంతా కూడా బయటకు వచ్చేసింది. ఇలాగ మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని కట్టెల పొయ్యి మీద పెట్టుకుని కాల్చుకోవాలి. ఇక్కడ మాకైతే 3 స్టిక్స్లో ఫిష్, అలాగే 3 ఇంట్లో చికెన్ వచ్చింది. ఇవన్నీ తీసుకుని పొయ్యి మీద పెట్టి కాల్చడానికి అనేసి వెళ్తున్నాము. ఈ సెటప్ అంతా కూడా తోటలో మామిడి చెట్ల కింద పెట్టామన్నమాట, చల్లగా ఉంటుందని. ఇక్కడ వరకు అందరూ యాక్టివ్గానే చేశారు, కానీ పొయ్యి విషయం వచ్చేసరికి మాత్రం కొంచెం డేలా పడిపోయారనమాట. చాలా వేడి వచ్చేసింది అసలు. అది కూడా మేము ఈ పొయ్యి వెలిగించి ఇవి కాల్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది.
బొంగులో చికెన్ రెడీ చెప్పండి.
Chicken ready. Bungalow chicken.
రెడీ. Bongu chicken.
ఇవి కాల్చుకోవడానికి పొయ్యి అనేది ఇలా పొడవుగా పెట్టుకుంటే కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. ఈ బ్యాంబూ కర్రలకి 1-2 దాంట్లకి క్రాక్స్ వచ్చేసాయి అనమాట. క్రాక్స్ వచ్చినవి విడిపోతున్నాయి. ఇక్కడ మా మామయ్య అడవి దొంగలా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అడవిలో ఉండే వాళ్ళలాగా మిట్ట మధ్యాహ్నం కాలుస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. మేము నాన్ వెజ్ తినేది చాలా తక్కువే, బట్ ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ప్రిపేర్ చేస్తున్నాము. మేము ఎలాగ మిట్ట మధ్యాహ్నం పొయ్యి వెలిగించి గోల చేయడం చూసి పక్కన పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారో దాక్కుని చెట్టు మధ్యలోంచి. వీళ్ళు ఎవరరా బాబు ఈ అడవిలోంచి వచ్చారని అనుకుంటున్నారా ఏమో మరి. ఎంత ఎండలో మేము కష్టపడి కాలుస్తుంటే వీళ్ళు చూడండి చక్కగా పడుకున్నారు. ఇక్కడ మేము సరదాగా డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట, బొంగులో ఫిష్ మనమే కనిపెట్టుంటామని. వీటితో పాటు ఈరోజు స్పెషల్ ఏంటంటే బగారా రైస్ ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. ఎండలో నిల్చుని నిల్చుని కాల్చి ఇంకా అందరం ఒకేసారి లోపలికి వచ్చేసాం అనమాట. అవి అందుకనే కొద్దిగా మాడినట్టు అయ్యాయి. చికెన్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొద్దిగా మాడింది, లేదంటే ఇంకా బాగుండేది. ఇక్కడ చూడండి క్రాక్స్ వచ్చిన కర్ర ఉంది కదా, అదే విడిపోయింది అనమాట కొద్దిగా ఫిష్. మా పిల్లలు చాలా తొందరపడిపోయి తీసేయమని చెప్పేసి అడిగారు అనమాట. మేము ఇక్కడ వేడిగా ఉన్నప్పుడు లాగేయడం వల్ల కొద్దిగా అతుక్కుపోయినట్టు అయ్యింది. మేము ఇంకా పూర్తిగా తీయడం స్టార్ట్ చేయనే లేదు. మా పిల్లలు మధ్య మధ్యలో ముక్కలు ఎగరగొట్టేస్తున్నారు. చికెన్ అయితే టేస్ట్ చాలా బాగుందండి, ఫిష్ కూడా బాగుంది. ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే సాల్ట్ సరిపోలేదన్నమాట ఫిష్లో. మేము ఒక పక్క నుంచి ఒక్కొక్కటి తీస్తూ ఉంటే మా పిల్లలు వాటి కోసం అయితే కొట్టేసుకుంటున్నారు ఏకంగా. అప్పటికే టైం బాగా లేట్ అయింది కాబట్టి మంచి ఆకలి మీద ఉన్నారనమాట అందరూ. ఫిష్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక సాల్ట్ కరెక్ట్గా చూసుకోవాలండి, లేదంటే టేస్ట్ బాగోదు. అది కూడా సీ ఫుడ్ తీసుకుంటే కనుక ఇంకా టేస్ట్ బాగుంటుంది. మేము ఇక్కడ ఫిషెస్ని అలాగే చికెన్ని అరిటాకులో పెట్టుకుని అందరూ తిందామని చెప్పేసి పెద్ద అరిటాకు వేసుకున్నాం అనమాట. ఇదేంట్రా బాబు వీళ్ళెవరు ఇలా తినేస్తున్నారా అని అనుకోకండి. ఇదేంటంటే వీడియో కోసం సరదాగా అని చెప్పేసి చికెన్ ప్లాన్ చేసుకుని మళ్ళీ ఫిష్ తీసుకొచ్చామన్నమాట. నా వీడియోస్ కోసం మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఎలాగో Bamboo chicken చేయాలన్న ప్లాన్ ఉంది కాబట్టి దాన్ని కొంచెం హైలైట్ చేద్దామని చెప్పేసి కొంచెం హడావుడి చేసామన్నమాట. ఈ చికెన్ ఫిష్ తిన్న తర్వాత ఇంకెవరు కూడా లంచ్ చేయలేదండి ఆ రోజు, వీటితోనే సరిపెట్టేసుకున్నారు. ఇది ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే కదండి, ఇప్పటివరకు మీరు Bamboo chicken ఎప్పుడైనా తిన్నారా లేదన్నది కామెంట్ చేయండి.